Welcome to our channel. నేను మీ Prashanth. Hyderabad versus Amaravati real estate పరంగా ఏది బాగుంది అండ్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, ప్రజెంట్ హైదరాబాద్లో అదేవిధంగా అమరావతిలో ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ పాకిస్తాన్ భారత్కి మధ్యలో దాడులు జరిగాయి, మరి ఈ క్రమంలో రియల్ ఎస్టేట్కి ఏమైనా దెబ్బతిందా అండ్ ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు హైదరాబాద్ అదేవిధంగా అమరావతిని Real estate పరంగా చూస్తే ఏది బాగుంది అండ్ ఫ్యూచర్లో ఏది బాగుండబోతుంది?
ప్రస్తుతం అయితే అమరావతి అండ్ హైదరాబాద్ మధ్యలో చూస్తే హైదరాబాద్ is good అండి. కానీ ఫ్యూచర్లో చూస్తే అంటే ప్రైజెస్ ప్రకారంగా ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్లో అమరావతి is good. ఎందుకంటే హైదరాబాద్ ఇప్పుడు చాలా ఓవర్ ప్రైజ్డ్ అయింది అండ్ మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఇన్వెంటరీ కూడా ఉంది. ఓకే, సో ఇప్పుడు ఒక హైదరాబాద్లో ప్రాపర్టీ కొనుక్కోవాలంటే మీకు కోటి నుంచి 2 కోట్ల మధ్యలో లేనిది ఈవెన్ the చిన్న ప్రాపర్టీ కూడా మీరు కొనలేరు. కానీ ఇదే టైంలో మీరు అదే ప్రైస్ని తీసుకొని మీరు అమరావతిలో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఒకటి కొనే బదులు అక్కడ రెండో లేదంటే మూడో వస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్లో చూసుకుంటే Amaravati this is the right time to invest. కాకపోతే మీరు అక్కడ లోకల్ పీపుల్ అంటే if you belong local to Andhra, Amaravati is a good choice to invest. ఎందుకంటే గోయింగ్ ఫర్దర్ డెఫినెట్లీ అమరావతిని అయితే I mean develop అయితే చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ టర్మ్లో మనకి పిఎం వచ్చి వెళ్ళారు, కానీ అప్పుడు ఏమీ జరగలేదు. ఎందుకంటే there was a change in the government. Government change అవ్వటం వల్ల దాంట్లో అంటే గవర్నమెంట్ని రన్ చేయటం కూడా చాలా డిఫరెంట్గా రన్ చేశారు. అక్కడ గవర్నమెంట్ డెవలప్మెంట్స్ ఏమీ, I mean normal developments ఏమీ జరగలేదు కాబట్టి ఈ ఒక గ్యాప్ వచ్చింది. కానీ గోయింగ్ ఫర్దర్ అది ఇలా ఉండకపోవచ్చు. ఎందుకంటే సెకండ్ టైం పిఎం వచ్చి వెళ్ళారు కాబట్టి definitely there will be a pressure on Amaravati. అది ఇన్వెస్టర్స్ని తీసుకొని రావటంలో ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో ఉంటుంది. And at the same time ఇప్పుడు అమరావతి క్యాపిటల్ని ఏదైతే డెవలప్మెంట్ మాడ్యూల్ ఎలాగైతే ఉంటుందో దాన్ని పుష్ చేయటం కూడా జరుగుతుంది. సో హైదరాబాద్ అండ్ అమరావతి అంటే హైదరాబాద్ లాగా అమరావతి రావాలంటే it will take decades.
Okay.
Okay, కానీ ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్లో రేపు అమరావతి క్యాపిటల్ అవుతుంది కాబట్టి అక్కడ ప్రైజెస్ పెరిగే ఛాన్సెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది when compared to Hyderabad. So investor మాడ్యూల్లో అమరావతిలో అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, particularly buying lands. Okay, Amaravati అంటే క్యాపిటల్ని బేస్ చేసుకొని చుట్టుపక్కల ల్యాండ్స్ దొరికితే మాత్రం ల్యాండ్స్ కొనొచ్చు. కాకపోతే ఇప్పుడు అమరావతిలో కూడా చాలా ప్రైజెస్ పెరిగాయి, ఎందుకంటే ఇంటూ 3 చేశారు.
ఓకే.
బట్ స్టిల్ ఇప్పుడు కూడా అఫోర్డబిలిటీ అనేది అమరావతిలో ఉంది.
అండ్ ముఖ్యంగా ఒక పర్సన్ ఒక ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అని అంటే హైదరాబాద్లో బెస్ట్ అంటారా, అమరావతిలో బెస్ట్ అంటారా ఫ్యూచర్ పరంగా?
ఫ్యూచర్ పరంగా చూస్తే ఇప్పుడు We're talking about regional ring road and ORR and all. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ మనకి హైదరాబాద్లో నెక్స్ట్ స్కోప్ ఆఫ్ డెవలప్మెంట్ అని మనం జనాలకు చెప్తున్నాం, వాళ్ళే వచ్చి కొంటున్నారు.
ఓకే.
See, if you are from Andhra, మీరు నా దగ్గర కన్సల్టేషన్కి వచ్చేసి, మేడం నేను RRR ఏరియాస్లో కొనుక్కోవాలా, నేను అమరావతి దగ్గర ఉంటాను, నేను గుంటూరులో ఉంటాను, నేను అమరావతిలో కొనాలి అంటే అమరావతిలో కొనుక్కో అని చెప్తాను.
okay.
ఎందుకంటే ఇక్కడ RRR ఏరియాస్లో మనకి ఎప్పుడైతే డెవలప్మెంట్ అంటే ఎంత టైం పడుతుందో దానికంటే కొంచెం కూడా షార్ట్ పీరియడ్లో అమరావతి డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలాంటి కంపారిజన్ ఇస్తే అమరావతిలో ఇన్వెస్ట్ చేసుకోవటం is wise decision.
Okay. So and Amaravati ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది?
Amaravati is a planned city అండి. హైదరాబాద్ సిటీకి ఒక హిస్టరీ ఉంది. అదేంటంటే ఒక లాస్ట్ 400 ఇయర్స్ నుంచి మెల్లిమెల్లిగా అది డెవలప్ అవుతా వస్తూ ఉంది.
ఓకే.
దాన్ని ఒక ప్లాన్ లాగా గీయలేదు. ఏ గవర్నమెంట్ వచ్చిందో ఆ గవర్నమెంట్కి ఏదైతే నచ్చిందో వాళ్ళు పాలసీస్ ఇంప్లిమెంట్ చేశారు, దాన్ని ఫాలో అయ్యి కంపెనీస్ కొత్త వచ్చాయి అండ్ దానికి తగినట్టుగా ఇండస్ట్రీస్ వచ్చింది. కానీ అమరావతి అలా లేదు. Amaravati is a plain barren land. ఇప్పుడు దాంట్లో ఏంటంటే ఫస్ట్ నుంచే మనం బొమ్మ గీస్తున్నాం. ఇక్కడ కోర్ట్ వస్తుంది, ఇక్కడ సెజ్ వస్తుంది, ఇక్కడ మీకు రెసిడెన్షియల్ ఏరియాస్ ఉంటుంది, రోడ్లు 200 to 300 feet ఉంటుంది. ఓకే, సో అంటే ఈ ప్లాన్డ్ సిటీని డెవలప్ చేయటంలో ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్స్ చాలా హెవీగా కనపడుతుంది. అంటే ఇప్పుడు మీకు సింగపూరు, మలేషియా ఎలాగైతే ఒకటే అంటే ఒకటే ఈవెన్గా ఉంటుందో అలాగనే మీకు అమరావతి కనపడుతుంది. కమింగ్ టు హైదరాబాద్, మీకు అమీర్పేట్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, ఉప్పల్ సైడ్కి వెళ్తే మీకు ఇప్పుడు కూడా నేరో రోడ్స్, బస్తీలు, ఓకే, మురికి కాలువలు అన్నీ కనపడుతుంది.
అవును.
కానీ అదే మీరు నియోపోలిస్ కోకాపేటకు వస్తే మీకు అది కనపడుతుందా?
లేదు.
కనపడదు. ఎందుకంటే Neopolis is a planned layout. Similarly financial district కానీ నానక్రామ్ కూడా కానీ ఇవన్నీ ప్లాన్ చేశారు. మీకు పైనుంచి ఎలక్ట్రిసిటీ లైను, కేబుల్ లైన్స్ కూడా కనపడదు మీకు నానక్రామ్ కూడా, ఎందుకంటే మొత్తం అండర్ గ్రౌండ్ లేడ్ ఉంటుంది. ఎందుకంటే ఆ ఏరియాని ముందే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి. అలాగనే ఉండబోతుంది అమరావతి క్యాపిటల్ కూడా. సో ఒక విజన్ ఉన్న ఇన్వెస్టర్ అయితే తనకి I mean if he's having a roots వచ్చి మనకి ఆంధ్రాలో ఉంది అనుకుంటే మాత్రం definitely Amaravati is a wise choice for them. ఎందుకంటే అది ఒక ప్లాన్డ్ సిటీ కాబట్టి it might not take happen in 5 years. అది జస్ట్ ఏదో ఇవాళ బొమ్మ గీశారు రేపు అవుతుంది అని నేను చెప్పను. It might take decades, 10 years పట్టొచ్చు, 15 years పట్టొచ్చు. కానీ అది ప్లాన్డ్ సిటీ కాబట్టి well established roads, well established layout, buildings కానీ ఎవ్రీథింగ్ చాలా క్లాస్గా ఉంటుందండి.
భారత్ పాకిస్తాన్ మధ్యలో దాడులు జరిగాయి. మరి ఈ దాడుల పరంగా ఏమైనా Real estate దెబ్బతిందా? Real estate ఏమైనా ఎఫెక్ట్ అయిందా? అండ్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు వరకు జరిగిన దాడిలో మనకి ఇంతవరకు I mean బర్డన్ అయింది అయితే మనం ఎక్కడ వినపడలేదు. కానీ yesterday what Modi's speech says is that ఈ సీజ్ ఫైర్ అనేది ఆగలేదు.
ఓకే.
మిషన్ సింధూర్ ఏదైతే వీళ్ళు ఆపరేషన్ సింధూర్ చేశారో, this is actually not a war.
అవును.
Pakistan terrorist people మన జనాల్ని అటాక్ చేశారు. They typically attacked the common people, అంటే సివిలియన్స్ని అటాక్ చేశారు.
అవును.
So this is a reply to their terrorism. Okay, అంటే వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయని వాళ్ళు మనకు చూపెట్టారు, మనం దానికి సమాధానం ఇచ్చాం.
అవును.
ఓకే, కానీ గోయింగ్ ఫర్దర్ మన పిఎం ఏమంటారు అంటే ఇది ఇక్కడికి ఆగదు. ఎప్పుడైనా కూడా if this sense Pakistan people are doing something against India, ఇమీడియట్గా వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ వాళ్ళు వెళ్ళి వాళ్ళ టెర్రరిజం మీద అటాక్ చేస్తారు. This is not a war against India Pakistan, this is a war against terrorism.
Okay.
Okay, so ఇప్పుడు వరకు వాళ్ళని మొత్తం డిస్ట్రాయ్ చేసామని న్యూస్లలో చూపెడుతున్నారు. కానీ రీసెంట్లీ మన air force, I mean defence and air force authorities వాళ్ళు కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు, మనకి కూడా నష్టాలు జరిగాయి.
సో మనం అంటే ఎకనామిక్గా చాలా ఖర్చు పెట్టాం కాబట్టి అండ్ Real estate పరంగా ఇప్పుడు ఏమైనా పెరిగే అవకాశం కానీ తగ్గే అవకాశం కానీ అలా ఏమైనా?
ఎస్, ఉండొచ్చు. ఎందుకంటే ఇంత డిస్ట్రక్షన్ అయ్యింది కాబట్టి మళ్ళీ ఆ వెపన్స్ని they have to redo it. So definitely taxes పెరిగే ఛాన్సెస్ ఉండొచ్చు, ల్యాండ్ వాల్యూని పెంచేసి రిజిస్ట్రేషన్ కాస్ట్ పెంచొచ్చు, స్టాంప్ డ్యూటీ పెంచొచ్చు. సో ఇవన్నీ మనకి ఆఫ్టర్ ఎఫెక్ట్స్. ఇది ఇంకా కొంచెం టైం పడుతుందేమో.
Okay.
ఇన్ జనరల్గా జిఎస్టీ కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ ఇంకా అనౌన్స్ అవ్వలేదు కానీ బట్ ఇవన్నీ ప్రాసెస్లో ఉన్నట్టువే and we have to be prepared. So డెఫినెట్గా Real estate మీద ఎఫెక్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
Okay.
ఎందుకంటే real estate is one industry which is very vast, and ఆ వాస్ట్ ఇండస్ట్రీ నుంచే మనకి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి.
Yeah!
So definitely taxation కానీ స్టాంప్ డ్యూటీస్ పెరగటం కానీ Real estate మీద you have to predict.
Thank you ma'am.
Thank you.